అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి వీడియోతోనైతే మీ ముందుకు వచ్చానండి. అండ్ ఇలాంటి బీడ్స్తోని నేను మొన్న రెడీమేడ్గా ఒక బ్లౌజ్కి అయితే కుట్టి చూపించాను కదా, మోనాలిసా బీడ్స్ని. వాటిని అవేమో డైరెక్ట్గా నేను బయట ప్రిపేర్ చేసినవి తీసుకున్నాను. అండ్ వీటితోని మనం ఇన్స్టెంట్గా కుట్టుకునేలాగా ప్రిపేర్ చేస్తానన్నమాట. సో ఈ విధంగా కొత్తిమీర కట్టని యూజ్ చేసి చేస్తాను. సో అది ఎలా అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. అండ్ బయట కొనాలంటే వాటికి డైరెక్ట్ రెడీమేడ్వి కొంటే చాలా కాస్ట్ అయిపోతుంది. సో అందుకోసమని ఈ విధంగా ప్రిపేర్ ఏ విధంగా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఏమేం కావాలో చూపిస్తాను. ఈ విధంగా కట్టర్ అయితే కావాలండి దీన్ని కట్ చేయడానికి. ఇది వచ్చేసి కొత్తిమీర అంటారండి. సో జ్యువెలరీ మేకింగ్లో యూస్ చేస్తారు. జ్యువెలరీ మేకింగ్ మెటీరియల్ దొరికే షాప్లో అయితే అది అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఇలాంటి క్రిస్టల్స్ కానీ మోనాలిసా బీడ్స్ కానీ మీకు నచ్చినవి తీసుకోవచ్చు. అలాగే ఈ విధంగా ఇలా మీకు నచ్చిన షేప్వి తీసుకొని మనమైతే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకొకసారి ప్రిపేర్ చేసుకున్నామంటే డైరెక్ట్గా కుట్టేసేయచ్చు. అండ్ నేనైతే ఒకటి బీడ్స్ కుట్టే వీడియో కూడా పెట్టాను, దానికైతే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అదేమో ఇంకా ఇలాంటి బీడ్స్ ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ పూసలతో అయితే కుట్టేయచ్చు అనమాట. సో అది కొంచెం లెంతీ ప్రాసెస్, బట్ బాగుంటుంది అది కూడా. సో ఇప్పుడైతే ఏ విధంగా మేకింగ్ చేయాలో చూసేద్దామండి. Okay, let's get into video. చూడండి, ఈ విధంగా క్రిస్టల్స్ మనకి శారీకి బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా తెచ్చుకోవాలి. ఇందులో అయితే అన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ఈ షేప్లో ఉంటాయి, డ్రాప్ షేప్లో. సో ఇదైతే కొత్తిమీర అండి. సో ఇందులోంచి 1 స్ట్రింజ్ అయితే తీద్దాము. ఇది చాలా లెంతీగా ఉంటుందండి. సో ఒకదాంతోనే మనం 2 బీడ్స్కి ప్రిపేర్ చేసేయచ్చు. ఈ విధంగా ఇది తీసుకొని దీన్ని మిడిల్లోకి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు మనం ఈ బీడ్ని ఎక్కించేసుకోవాలండి. అయితే ఇలాంటి ఫ్లాట్ పర్ల్ తీసుకోవాలండి. ఇది ఫ్లాట్గా ఉంటుంది చూడండి. అయితే మనం రెడీమేడ్గా దొరికే వాటికి ఇవే పెట్టి వస్తాయి, కానీ ఇవైతే నా దగ్గర అవైలబుల్గా లేవు. అందుకోసం నేనైతే ఇవి యూస్ చేస్తున్నాను. ఇవి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి కూడా చిన్న సైజేనండి, 0 సైజ్ పర్ల్సే. సో ఫస్ట్ అయితే దీనికి ఇదే పెట్టి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఎక్కించేసుకోవాలి. ఈ విధంగా ఎక్కించేసుకొని ఈ క్రిస్టల్కి మనం ఈ విధంగా పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పెట్టుకొని మనం ప్లయర్ హెల్ప్తోని దీన్ని ఇక్కడ ఈ విధంగా పట్టుకొని హోల్ అనేది చిన్నగా వచ్చేలాగా, లూప్ అనేది చిన్నగా వచ్చేలాగా మనం చేసుకోవాలండి. సో చూడండి, ఇక్కడ మనము ఇప్పుడు దీన్ని తిప్పేసుకోవాలి. ఎక్సెస్ ఉన్న వైర్ని కట్ చేసేసుకోవచ్చు. మనం ముందే మన రిక్వైర్డ్ సైజులో కట్ చేసుకున్నా సరిపోతుంది లెంత్ అనేది. సో కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ లూప్ని కూడా కొంచెం మనకి స్ట్రైట్గా ఉండేలాగా తీసేసుకోవాలి. సో చూడండి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. అండ్ ఆ కొన్న వాటికన్నా ఇవి కొంచెం తక్కువ ఖర్చులో అయితే అయిపోతాయండి. సో చూడండి, ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా మనం అన్ని బీడ్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత దీన్ని మనం బ్లౌజ్కి కుట్టేసుకోవచ్చు. బ్లౌజ్కి ఏ విధంగా కుట్టాలనేది కూడా నేను ఒక వీడియో పెట్టాను, బట్ ఈ వీడియోలో కూడా చూపిస్తాను ఒకసారి. ఇంకొక దానికి కూడా ఒకసారి చూపిస్తానండి మీకు. ఈ విధంగా నేను రౌండ్ పర్ల్ పెడుతున్నాను దీనికి. ఇందాక దానికి ఫ్లాట్ పర్ల్ పెట్టాను. సో ఈ విధంగా పెట్టేసుకొని దీనికి ఎక్కించేసుకొని ఇప్పుడు మనం ప్లయర్ తీసుకోవాలి. ప్లయర్ తీసుకొని ప్లయర్ ఎడ్జెస్కి ఈ విధంగా బెండ్ చేసేసుకోవాలండి. ఇక్కడ టైట్గా హోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా దీన్ని టర్న్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని మనం ఎక్సెస్ ఉన్నదాన్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి.
ఇప్పుడు ఇది కొంచెం బెండ్ అయినట్టు కనిపిస్తుంది కదా, సో దీన్ని స్ట్రైట్గా అనుకుంటే సరిపోతుంది. అండ్ ఆ వైర్ని కూడా ప్రెస్ చేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా బీడ్స్ అన్నీ మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి కదా. సో ఇప్పుడు వీటిని ఏ విధంగా కుట్టాలో చూద్దాం బ్లౌజ్కి. అయితే మనం ఈ కొత్తిమీర ఉంది కదండి, ఈ కొత్తిమీర అనేది దీనికి డైరెక్ట్ ఎక్కిస్తే ఏంటంటే దీని లోపలికి వెళ్ళిపోతుంది. అందుకోసమని అది ఆ విధంగా బయటికి రాకుండా ఉండడానికి ఈ విధంగా మనం పర్ల్ని ఎక్కిచ్చేసేయాలండి. సో ఇప్పుడు మనం ప్రాసెస్ చేసేసుకోవచ్చు. మనం ఫస్ట్ ఈ విధంగా లూప్ ఫామ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లూప్ని ఈ విధంగా హోల్డ్ చేసేసుకొని మనం ట్విస్ట్ చేసేసుకుంటే సరిపోతుందండి. రెడీ అయిపోతుంది. మనకి ఎన్ని చుట్లు కావాలంటే అన్ని చుట్లు తిప్పేసుకుంటే రిమైనింగ్ వైర్ని కట్ చేసేసుకోవాలి. సో చూడండి, కంప్లీట్గా ఈ విధంగా ఉన్న వాటినైతే మొత్తం ఈ విధంగా అయితే మార్చేసాను. ఇప్పుడు వీటిని బ్లౌజ్కి కుట్టి చూపిస్తాను. సో ఇప్పుడు ఈ బ్లౌజ్కి మనము వేద్దామండి హ్యాండ్స్కి. అండ్ ఈ వర్క్ వచ్చేసి కంప్లీట్గా ఇది మగ్గం వర్క్ కాదండి, ఇది హ్యాండ్ వర్కే. సో ఈ వర్క్ కూడా కావాలి, ఎలా చేయాలనేది వీడియోలో చూపించమంటే నేను నెక్స్ట్ ఒక వీడియోలో అయితే ప్లాన్ చేస్తానండి. సో బ్యూటిఫుల్ ఉంది కదా వర్క్ వచ్చేసి, చాలా బాగుంది. అండ్ ఇది మొత్తం కంప్లీట్గా హ్యాండ్ వర్కే అండి, మగ్గం వర్క్ కాదు. సో బ్లౌజ్ కుట్టుకున్నాక కూడా వేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. అండ్ ఈ మధ్య ఈ కుందన్స్ ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా బ్యాంగిల్స్లో, వాటిలో యూజ్ చేయడానికి. సో ఇప్పుడు ఈ క్రిస్టల్స్ ఏ విధంగా కుట్టాలో చూసేద్దామండి. So first 4 strands of thread తీసుకోవాలండి. ఆ తర్వాత బ్లౌజ్కి ఒక చివరన ఒక 2 ఇంచెస్ అయితే లీవ్ చేసేయాలండి. 1.5 to 2 inches leave చేసి ఈ విధంగా ఈ క్రిస్టల్ని ఎక్కిచ్చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎక్కి చేసుకున్నాక ఈ లూప్లోంచి ఈ లూప్ని ఫిల్ చేస్తూ కుట్టుకోవాలన్నమాట. అయితే దీని పింకే ఉంది కదా, మళ్ళీ పింక్ ఎందుకు పెట్టారు అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ మనం కాంట్రాస్ట్ కలర్ యూజ్ చేస్తే ఈ బ్లౌజ్ని మల్టీపర్పస్గా యూజ్ చేయలేము. సో నేను ఈ బ్లౌజ్ని ఎల్లో కలర్ శారీ పైన యూజ్ చేస్తాను, green and navy blue colour ఈ విధంగా అన్ని శారీస్ పైన యూజ్ చేస్తాను. మనం ఒకవేళ ఇక్కడ కాంట్రాస్ట్గా ఈ బీడ్స్ పెట్టామనుకోండి, అది అన్నిటిపైన మనం మ్యాచ్ చేసి వేసుకోలేమన్నమాట. వేసుకుంటే అంత బాగా కనిపించదు, ఆడ్గా కనిపిస్తుంది. సో ఇవి సేమ్వి పెట్టాను కాబట్టి ఇప్పుడు ఇంకా మనం వేరే దానిపైకి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అందుకోసమని ఈ విధంగా అయితే ప్లాన్ చేశాను. సో నెక్స్ట్ బీడ్ని ఏ విధంగా ఎక్కిచ్చేసేయాలో చూద్దాము. ఈ విధంగా తీసేసుకొని మనం లెంత్ ఇంకా కావాలంటే ఇంకా దగ్గర కూడా పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇంత అయితే గ్యాప్ వదిలేసి ఈ విధంగా మళ్ళీ ఈ లూప్లో. అండ్ ఇంకా డీటెయిల్గా కావాలంటే నేను ఇదివరకు మొనాలిసా బీడ్స్ కుట్టి ఒక వీడియో పెట్టాను. సో దాన్ని అయితే ఒకసారి చూసేయండి. సో నెక్స్ట్ దాంట్లోకి మళ్ళీ ఈ విధంగా అన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ ఇది అయితే క్లాత్ కిందికి దింపకూడదు, ఓన్లీ లైనింగ్ నుంచే మనం ఈ థ్రెడ్ని తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా 3 టైమ్స్ లూప్లోంచి తీసేస్తే సరిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ మనం ఓన్లీ లైనింగ్ నుంచే తీయాలండి, కింది దాకా దింపొద్దు, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ థ్రెడ్ కనిపిస్తే బాగా కనిపించదు కదా, అందుకోసమని. సో ఇవి ఒక డిఫరెంట్ షేప్ అనమాట, అందుకోసమని నేనైతే ఇవి తీసుకున్నాను. అంటే అన్నిటికీ రౌండ్వి, Mona Lisa beads, oval shape, tablet shape ఈ విధంగా కాకుండా ఇవి కొంచెం డిఫరెంట్గా డ్రాప్ షేప్లో ఉన్నాయని ఇవైతే ప్రిఫర్ చేశానండి. చూడండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. So thanks for watching. That's all for today. Bye bye. See you next video.